Hi guys, welcome to Hani vlogs. ఈరోజు అయితే నేను ఫిష్ చేపల పులుసు చేస్తున్నాను. చాలా రకాల చేపల కర్రీస్ ఉన్నాయి, అందులో ఇదొకటి అన్నమాట. ఇది వచ్చేసి చేపలు ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసినాను అనమాట. ఇప్పుడు ఇందులోకి ఏం చేయాలంటే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. Okay done. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఒక స్పూన్, సగం పడేసి చూసుకొని వేసుకోండి ఉప్పు. మరీ తక్కువ వస్తే మరీ వేసుకోవచ్చు, ఇది ఎందుకంటే నానబెట్టాలి కాబట్టి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి పసుపు ఒక స్పూన్, అది చిన్న స్పూన్ అన్నమాట,
చింటి స్పూన్.
ఇప్పుడు వీటన్నిటికీ చేప ముక్కలకి బాగా అంటించాలంటే మళ్ళీ అగ్గి పెట్టేది కాదు, బాగా కలపాలన్నమాట. కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాల. పక్కకు పెట్టేసి మిగతా ప్రాసెస్ చూద్దాం.
బాగా ఉప్పు కారం పసుపు అన్నీ బాగా పట్టించాల దానికి.
ఇట్లా అన్నమాట. ఇది వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాల. ఇప్పుడు ఈ బౌల్లో చింతపండు నానబెడదాం. చూడండి ఇంత అన్నమాట, ఒక పిటికెడు వస్తుంది. 1 kg fish కాబట్టి ఇంత కడిగేసి నానబెట్టుకోవాలా. చూడండి పాత చింతపండు అయితే కొంచెం పులుసుకి టేస్ట్ వస్తుంది, అందుకే ఓల్డ్ చింతపండు వేసిన. 2 మీడియం ఆనియన్స్ అన్నమాట, ఇవి మిక్సీ జార్లో వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పౌడర్ 2 స్పూన్స్ వేసుకోవాలా. 1 2 స్పూన్స్ ధనియా పౌడర్. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలన్నమాట. జీలకర్ర ఒక 1 స్పూన్, చూడండి ఇంత. ఇప్పుడు తెల్లగడ్డలు అన్నమాట, పొట్టు తీసుకొని కొన్ని వేసుకోవాలా. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి పట్టేద్దాం. ఇప్పుడు ఒక చిన్న చిన్న టమోటాలు ఒక 5 వేసుకోండి, ఒక పెద్దగా ఉంటే ఒక 2 వేసుకోండి. వీటిని కట్ చేసి మిక్సీ వేసుకుందాం. టమోటా ప్యూరీ తీసేయాలి ఇప్పుడు అనమాట. దీంతో ఈ టమోటాలు ఒక 5 అన్నమాట, మీడియం సైజు. ఈ టమోటాలు మిక్సీకి వేసి దాని ప్యూరీ తీద్దాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేద్దాము. ఫిష్ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది.
దీంట్లో నుంచి వచ్చాక ఇంకా సంవత్సరం పడుతుంది. అందుకే ఇలాంటివి అంటే కోపం వస్తుంది. చూడు, ఊరికే గిన్నెలో పోసుకొని పోసుకునేది మేలు, దీంట్లో పోసుకునే కన్నా. ఏదో స్టైల్ కోసం వాడుకోవాల్సింది అంతే ఇలాంటివి.
ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇందాక మనము ఎర్రగడ్డ పేస్ట్ అవి వేసుకున్నాం కదా మిక్సీకి, ఆ పేస్ట్ వేసేద్దాం. ఇక్కడ పెట్టిన చూడండి. ఈ ఆయిల్లోనే కొద్దిగా సైడ్కి మెంతులు కొంచెం సైడ్కి ఆయిల్లోనే వేగాలన్నమాట. ఇవి అవి కొంచెం లైట్గా వేగాల. ఇది ఆనియన్ పేస్ట్ మనం ఫస్ట్ మిక్సీకి వేసాం కదా, ఆ పేస్ట్ ఇప్పుడు ఎంత కొంచెం మీడియం మంట మీద పెట్టుకొని మెల్లగా కుక్ చేసుకోవాలి. మెంతులు వేసేసరికి స్మెల్ సూపర్ వస్తుంది, చాలా బాగుంది స్మెల్ అయితే. ఇంకా fish curry చేయకనే స్మెల్ వస్తుందంటే చేస్తే ఇంకెట్లుంటుందో. ఈ ఆనియన్ బాగా వేగాలన్నమాట, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇది ఉడికిన తర్వాత చూపిస్తాను. బాగా వేగిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేద్దాం. మనం వేగింది అని తెలుసుకోవడం ఎలానో చూపిస్తాను. చూసారా, ఇది వేగింది, కొంచెం ఆయిల్ పక్కకు వచ్చింది కాబట్టి ఇది వేగిందని అర్థము. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు చూడండి, ఇంత కరివేపాకు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఒక 2 మినిట్స్ పాటు వదిలేద్దాం, దీన్ని మగ్గాలన్నమాట. ఇది బాగా దీన్ని 2 మినిట్స్ మూత పెట్టేసి వదిలేద్దాం. మగ్గిన తర్వాత తీద్దాం మూత. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎక్కడి వరకు ప్రాసెస్ వచ్చిందో. అమ్మ కాలుతాను. చూడండి, ఇట్లా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. ఇప్పుడు ఇందులోకి రాళ్ళుప్పు వేసుకోవాలా. రాళ్ళుప్పు కల్లుప్పు ఏదో ఒకటి అంటారు కదా, ఒక్కొక్క చోట చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ ఫిష్లో మనం ఒక స్పూన్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి, తక్కువ వస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్స్ కారం కూడా ఇంతకు ముందే వేసాము ఫిష్లోకి, చూసుకొని వేసుకోండి, మరి కారం ఎక్కువ అయిపోవచ్చు. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని బాగా మిక్స్ చేద్దాం.
బాగా కలుపుకున్నాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోవాలా. పోయిన తర్వాత టమోటా ప్యూరీ వేసుకుందాం. ఇప్పుడు టమోటా పేస్ట్ చూడండి వేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇది మిక్స్ చేసి
ఇప్పుడు మూత పెట్టకూడదు, దీన్ని కలుపుతూనే ఉండాలన్నమాట. లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కలుపుతూ ఉండాలి. ఓకే, ఇప్పుడు మూత పెడదాం. మూత పెట్టేసి ఒక 8 మినిట్స్ టైమింగ్ చెప్తాను, మధ్య మధ్యలో తీసి చూడండి. ఒక 8 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికిచ్చేస్తే అన్నీ పర్ఫెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట, మసాలా మొత్తం.
అండి మూత తీస్తే ఇలా ఉంటుంది అన్నమాట. వావ్, ఆవిరికి ఫోన్ కూడా కనిపించడంలా. చూసారా, ఇలా ఉంటుంది. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి తీసుకొని ఇందులో వేసేద్దాం. నానబెట్టిన చింతపండు రసం వేద్దాం. ఇప్పుడు హాఫ్ లీటర్ వాటర్, చింతపండు పులుసులోని వాటర్, మనకు పులుసు కావాలి కాబట్టి వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వరకు వేసుకోండి వాటర్. ఎక్కువ పులుసు కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టినాం కదా ఫిష్, అవన్నీ వేసేద్దాం.
ఈ చేపలన్నీ ఇంకా వేసేద్దాం. ఫస్ట్ తల వేస్తాం. ఫిష్ తల నాకు చాలా ఇష్టం.
చూసారా, ఫిష్ మొత్తం వేసేసా. ఇప్పుడు నెక్స్ట్ ఏమంటే దీంట్లో కొద్దిగా మసాలా వేసుకోవాలా. మసాలా రెడీ చేద్దాం. ఇందులో కొద్దిగా మసాలా వేసుకుందాం. పౌడర్, మిరియాలు, లవంగాలు, కొద్దిగా చెక్క, ఇవి యాలక్క బుడ్డలు, ఇవి వేసి పౌడర్ చేసి దాంట్లో వేసేద్దాం. చూడండి, ఇలా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ని అయితే ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. చూసారా, ఈ పౌడర్ వేసేసి మ్యాంగో ఆప్షనల్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మాకు ఇప్పుడు మ్యాంగోస్ బాగా దొరుకుతున్నాయి, సీజన్ లేకపోయినా. వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర బాగా వేసేసుకొని గరిట పెట్టి అస్సలు కలపొద్దండి, జస్ట్ ఇలా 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 కదపాలంతే. జస్ట్ గరిట పెట్టద్దండి అస్సలు, ఇలా ఇలా కదిలించాలంతే. గరిట పెడితే ఫిష్ మొత్తం కీమా అయిపోతుంది, అది ఏం బాగుండదు. పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు వదిలేయాలి. 10 మినిట్స్ అయిపోయిన తర్వాత మన చేపల పులుసు రెడీ. ఈ చేపల పులుసు వేడిగా ఉన్నప్పుడు తినొద్దండి, చల్లగా అయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. రేపు తింటే ఇంకా బాగుంటుంది. ఇది పులుసు కాబట్టి ఎంత లేటుగా తింటే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. లేటుగా అని చెప్పినా మళ్ళీ 4-5 రోజుల తర్వాత తినొద్దండి, రేపు తినండి, చాలా బాగుంటుంది.
మా మమ్మీ చేసిన చేపల పులుసు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పేయండి. Bye. Please do subscribe to Hani vlogs.